ఇది మజ్జిగండి, మజ్జిగను చల్ల చేస్తుందండి బాబయ్య, ఇదిగోనండి. ఇది పిలక కచ్చికండి, ఈ కచ్చిక బూడిద చేస్తుంది బాబయ్య. అమ్మోరు సత్యం చూడండి, మల్లేలా మల్లె అంటూ వీరభద్ర కొరడతో గిర్రున తిరుగుతూ భీకాకరాకంగా నృత్యం చేస్తూ ఫెళ ఫెళమని కొరడానాదాలు భయంకరంగా మోగి గిర్రు గిర్రున తిప్పి మోదుకుంటూ పాతగాయాలను పగలగొట్టి రక్తాన్ని చిందించేవారు. ఆ దృశ్యాన్ని చూసిన ప్రేక్షకులు భయపడి ఇది అచ్చం అమ్మవారి సత్యమనుకొని తోచిన ధర్మదానాలు చేసి బౌరారౌరా అనిపించే గారడి గరిడి విద్యలు ఇంకా వేపాకులు దూసి పేర్లను మండ్రగప్పలను ప్రవేశపెట్టేవారు. పొడి ఇసుకలో నీళ్లలో వేసి మళ్ళా పొడి ఇసుక తీసేవారు. తడి బట్టను ఆరబెట్టి అందులో జొన్న గింజలు చల్లితే పేలాల్లాగా వేగేది. కొబ్బరికాయ నేల మీద పెడితే కొంత దూరం దానంతట అది నడిచి వెళ్ళేది. ఒక రూపాయిను 100 రూపాయలుగా ప్రత్యక్షం చేసి చూపించి ఈ విధంగా కనికట్టు హస్తలాఘవం ద్వారా ఆయన దేవర వేషం పూర్తయి. ఈ వేషంలో గ్రామంలో సంచారం చేసేది కాదు. గ్రామం మధ్య పెద్ద బజారులో రచ్చబండ దగ్గర జరిగేది. ఈ విధంగా వీరయ్య గారి బృంద ప్రదర్శన భారీ ఎత్తుగా జరిగింది. వాటి ప్రదర్శనలో ఇంకా చెప్పుకోదగింది భోగం. ఈ పగటి వేషాల కళను గోదావరి మండలంలో పాలాంకి నారప్ప, రావూరు సోరయ్య, వేముల బాపయ్య, భాగవతుల కోనయ్య, కాలనాథ భట్ట వెంకయ్య, అనకాపల్లి గంగాధరం, కృష్ణపాడు జంగాలు, నెల్లూరు మూలపేట జంగాలు, కాకినాడ రెడ్లు, నరసరావుపేట ఎర్రగొల్లలు మొదలైన వాళ్ళు ఆదరించారు, ఆరాధించారు. ఈనాటికి పగటి వేషాల సాహిత్యం కూచిపూడిలో దగ్గర ఉన్న మొవ్వలో కూడా కనపడు. ఇటీవల ఆంధ్రదేశంలో ఆంధ్ర ప్రజానాట్య మండలికి సంబంధించిన అనేక దళాలు పగటి వేషాలు ధరించి తద్వారా రాజకీయ ప్రబోధాన్ని కలిగించారు. సంఘ విద్రోహిని చీల్చి చెండాడి సాహిత్యం ద్వారా ప్రజా ప్రబోధాన్ని కలిగించారు. అలాంటి పగటి వేషాలు ధరించిన వారిలో కోగంటి, కోనూరు పున్నయ్య, మాచినేని, మిక్కిలినేని అంటే ఈయన రాధాకృష్ణమూర్తి, డాక్టర్ గరికిపాటి రాజారావు, నాజర్, రామకోటి హాస్యగారు, అలాగే బుర్ర కథలో వంత మొదలైన వాళ్ళు ఉన్నారు. రేపు దేవదాసీలు వాళ్ళు చేసినటువంటి కళాసేవ గురించి తెలుసు.